యువకులు ధ్యానం చేయడం చాలా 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 ఇంపార్టెంట్. నిన్న ప్రభాకర్ గురూజీ గారు ఒక చక్కటి విషయం చెప్పాడు. ఒక బేబీ జన్మ తీసుకోవడానికి హెల్తీ బేబీ కావాలంటే మూలం ఎక్కడుందంటే వాళ్ళ పేరెంట్స్ మీద ఉంటుంది. ఆ పేరెంట్స్ ఎలాంటి వాళ్ళు ఉంటే అలాంటి బేబీ ఆ భూమి మీదకి వస్తుంది. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, హర్ష అని. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, యువకులు. నాకు ధ్యానంలో పరిచయం, నా దగ్గరికి వచ్చిన తర్వాత వారికి చెప్పాను నేను ధ్యానం నేర్చుకొని. ఆ అబ్బాయి బాగా మాంసం తినేవాడు, ఆపేసి శుద్ధ సాత్వికుడు మారిన తర్వాత బయట ఒక మెతుకు కూడా తినడం ఆపేశాడు. One year two years meditation తర్వాత అప్పుడు నన్ను వచ్చి అడిగారు, సార్ మాకు పిల్లలు కావాలని కోరిక పుట్టింది, మేము పిల్లలకి వెళ్ళాలనుకుంటున్నామంటే ఎస్ ఇప్పుడే సరి అయిన సమయం అని చెప్పాను. మీరు నంబరు, వాళ్ళ అబ్బాయి పుట్టాడు, ముందే చెప్పాను, ఒక పవిత్రమైన ఆత్మ పరమాత్మ స్థితికి సంబంధించిన బిడ్డ మీకు పుట్టబోతున్నాడు, వాడు అల్లరోడు ఉంటాడు కానీ చాలా గొప్పడు అని చెప్పాను. అలాంటి అబ్బాయి పుట్టాడు, వాడు ఇట్లా పుట్టుకుంటే మాసిపోతున్నాడు. వాడికి పుట్టుకతో ఏ జీన్స్లో ఎక్కడ చిన్న అనారోగ్యం కూడా లేదు వాడికి. ఎక్కడికి వెళ్ళి వచ్చింది అది? అందుకే నేను రెండు ఎనర్జీ బాడీస్ యొక్క కలయిక ద్వారా ఆవిర్భావం జరుగుతుంది, నూతన సృష్టి. పార్వతీదేవి అంటే ధ్యానానికి ఎందుకు పత్రిక అంటే, పార్వతి అంటే పవిత్రత, నిరంతరం పారితత్వం కలిగి ఉంటుంది. మనసు, రా అంటే రజోగుణం, మనసుకు సంబంధం. తనువు మనసు రెండు ఏకమైనప్పుడు జరిగే కథ అది. అలాంటి యువతి యువకుల ద్వారా రాబోయే సమాజానికి, ఈ సంఘానికి మీరు ఇచ్చే గిఫ్ట్, గొప్ప గిఫ్ట్ అది. భావితరాలు అలాంటి వాళ్ళు జన్మ తీసుకుంటే ఈ ప్రపంచమంతా ఉద్ధరించబడుతుంది. ఇలాంటి యువతి యువకుల కోసమే సమస్త లోకాలన్నీ, సమస్త గురువులన్నీ ఎదురు చూస్తున్నారు. అందుకే మా ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడు, మా అమ్మాయి ఉంది, వాళ్ళు MEDITATION నేర్చుకున్నారు, చక్కగా చదువుకున్నారు, ఉద్యోగం వచ్చింది, పక్కా వెజిటేరియన్స్, యూఎస్ఏ పోయినా. కానీ MEDITATION దగ్గరకు వచ్చే వరకల్లా ఇప్పుడు కాదులే డాడీ మాకు బిజీ ఉన్నామంట. వాళ్ళకి చెప్తూ ఉంటాను నేను. కానీ ఏదో ఒక సందర్భం వస్తుంది, ఆ సందర్భం వచ్చినప్పుడు ధ్యానం తప్ప వేరే మార్గం లేని పరిస్థితి వస్తుంది. మా అబ్బాయికి అలాగే వచ్చింది, చెప్తే ఏం లేదు కానీ మార్గంలోకి వచ్చాడు. అందుకే ముందే మీరు దయచేసి మీ శరీరం మనసు ఎంత హాయిగా ఉంచుకుంటే అంత చక్కటి లైఫ్ ఉంటారు. చెప్పాడు కదా, ఇవన్నీ చేయాలంటే సేవ ద్వారా పేషెన్స్ వస్తుంది, సహనం. సహనం యొక్క పరీక్ష కావాలంటే సేవ యొక్క సేవలు తప్ప ఇంకెక్కడ రాదు. భాస్కర్ రెడ్డి గారు ఆఫీస్లో ఒక ఎత్తు అయితే ఇక్కడ మాకు రోజు తొమ్మిది మిత్రులు అదే అంటున్నారు, భాస్కర్ గారు చూశాడు ఎన్ని ఫోన్లు, ఎంతమంది, ఎలాంటి వ్యక్తులు ఉంటారు, ఎన్ని సమస్యలు ఉంటాయి. ఎక్కడ కూడా మనం బ్యాలెన్స్ కోకుండా కోల్పోకుండా ఉండగలిగితే that is great achievement.
ఎప్పుడు జరుగుతుంది అది? నువ్వు MEDITATION ద్వారా జరుగుతుంది తప్ప వేరే విధంగా జరగదు. ఏదో మనం అనుకుంటాం, రెండు రోజులు ఉంటాం, మూడో రోజు మళ్ళీ ఆ మాటలు అదేగా వస్తాయి, అది అలాగే పరిస్థితి ఉంటుంది. అందుకంటే ధ్యానం అంటేనే శరీరము మనసు యొక్క పవిత్రత. అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే, ఎంత స్వచ్ఛతగా ఉంటే మీ జీవితం అంత గొప్పగా ఉంటుంది, మీ అచీవ్మెంట్ ఉంటుంది, మీరు ఏది కావాలనుకుంటే అది సాధించుకోగలుగుతారు. ఇదే నేను ఇచ్చే message. Thank you very much.